చూడండి ఫ్రెండ్స్, ఈ బొరుగులు ఈ బొరుగులతో వచ్చి మిక్చర్ చేస్తున్నాను. ఫస్ట్ కావాల్సిన బొరుగులు తీసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకోవాలి. అలా వేసేసుకున్న తర్వాత అయితే మిక్చర్ వేసేసుకోవాలి. మిక్చర్ వేసేసుకున్నాక గరం మసాలా, కారం కొంచెం, పసుపు, చికెన్ మసాలా పౌడర్ మొత్తం వేసేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం నిమ్మరసం పిండుకుందాము. నిమ్మరసం పిండేసి మొత్తం కలిపి చేతితో అయితే ఇలా ప్రెస్ చేస్తూ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.